ఎవరైతే ఈ గంజాయి రవాణాలో ఇన్వాల్వ్ అయ్యి ట్రాన్స్పోర్ట్కి సహకరిస్తూ, అదేవిధంగా గంజాయి అమ్ముతూ, కొన్ని దగ్గరల అమ్మడంతో పాటు గంజాయి సేవించడం కూడా జరుగుతుందో అలాంటి వారిని పోయిన సంవత్సరం 4 నెలల కాలంలో దాదాపుగా 2500 మందిని అరెస్ట్ చేయడం జరిగింది 870 కేసుల్లో. దాంతోపాటు ఇప్పుడు వరకు మనం విశాఖపట్నం రేంజ్ పరిధిలో చూస్తే 95 మంది పైన ఫిట్ NDPS act కేసులు ఉన్నాయి, 61 మంది పైన పీడీ యాక్ట్లు ఉన్నాయి. ఇది కాకుండా 1476 మంది పైన సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇవంతా కూడా లాస్ట్ 1 year 4 monthsలో జరిగినటువంటివి. దీంతో పాటు ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఆర్థిక అంశాలపైన, మూలాలపైన యాక్షన్ తీసుకోవాలనేటువంటి దాంతో దాదాపుగా 14 మందికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా అటాచ్ చేయడం జరిగింది.